హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేయబోతున్నది స్వీట్ ఐటెం అండి, పల్లి పట్టి. పల్లి పట్టి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మాకు మా ఏరియాలో మెంతా తుఫాను కారణంగా నిన్న కంటెంట్ అనేది మిస్ అయిందండి. కరెంట్ లేవు, చాలా ఇబ్బంది పడ్డాము. ఈరోజు నిన్న కరెంట్ వచ్చింది నైటు. ఇప్పుడు ఓ స్వీట్ ఐటెం అనేది పల్లి పట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా గ్యాస్లోకి ఫ్యాన్ పెట్టుకున్నానండి. పల్లీలు అనేది వేపుకోవాలండి, స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి పల్లీలు. పల్లీలు ఎక్కువ మాడకూడదండి. ఓకే అండి, బాగా వేగిందండి పల్లీలు అనేది బాగా వేగింది. మరీ ఎక్కువ వేగకూడదండి. ఇక్కడే స్లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే పల్లి పట్టి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఓకే అండి, బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లార్చాలండి. మరి పూర్తిగా చల్లార్చితే పొట్టు అనేది రాదు. పొట్టు అనేది ఇప్పుడు నీట్గా తీసుకోవాలండి. ఓకే అండి, బేసిన్లోకి తీసుకుందాం. ఇప్పుడు చల్లార్చి ఈ రకంగా పై పొట్టు అనేది తీసుకోవాలండి. ఓకే అండి, పొట్టు అనేది ఈ రకంగా మేము తీసుకోవడం అనేది జరిగింది. ఈ పొట్టు అనేది వేరు చేసుకుందామండి. ఓకే అండి, పల్లీలు అనేది ఈ రకంగా ఉన్నాయి. దీన్ని ఈ రకంగా రెండుగా విడదీసుకోవాలండి. ఇలాగా ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకే అండి, పల్లి పట్టి తయారు చేసుకోవడానికి ముందుగా పాకం వేసుకుందాం. బెల్లం అనేది వేసుకుందాం.
ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం అనేది బాగా మరగాలండి. ఇక్కడే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఓకే అండి, ట్రేలో కూడా కొంచెం నెయ్యి అనేది వేసుకుందామండి. దీన్ని మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం ఇక్కడ వేసిన తర్వాత అంటుకోదండి, చక్కగా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఇది ఇలా పక్కన పెట్టుకుందామండి. ఓకే అండి, బెల్లం అనేది బాగా మరిగింది. ఇప్పుడు పల్లీలు వేసుకుందామండి. ఓకే, పల్లీలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలపాలండి. మంచి వాసన వస్తుందండి.
ఓకే అండి, బాగా కలుపుకున్నామండి, మంచి వాసన వస్తుంది. ఇది మాకు తెలిసిన పద్ధతిలో మేము తయారు చేస్తున్నామండి. ఇది మీకు తెలిసిన పద్ధతి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే అండి, గ్యాస్ ఆపేసి ఇప్పుడు దించుకుందాం. ఇప్పుడు ట్రేలో వేసుకుందామండి. ఓకే అండి, ట్రేలో వేసుకున్నాక ఇలా వేసుకోవాలండి. ఓకే అండి, మేము తయారు చేసినటువంటి పల్లి పట్టి అయితే ఈ రకంగా వచ్చిందండి. ఇదిగోండి, కట్ చేసుకున్నాం, ఈ రకంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఒకసారి టేస్ట్ కూడా చూసేద్దామండి. ఆపండి. చాలా బాగా వచ్చిందండి, సూపర్ ఉన్నాయి. ఈ రకంగా మీరు మీ ఇంట్లో కూడా ట్రై చేసి తింటారని ఆశిస్తున్నాము. మీ ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతామండి. దానికోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.